రేవతి నక్షత్ర జాతకులకి సెప్టెంబర్ పదిహేనో తారీఖు దగ్గర నుంచి ముప్పయో తారీఖు వరకు ఏ విధంగా ఉందో మనం చూస్తే కనుక ఏలినాటి శని ఒక పక్క నడుస్తూ ఉంటే రవి బలం లేదు, శుక్రబలం కూడా ఈ మాసం తగ్గిందండి. జన ఆదరణ, జన అవకాశములు తగ్గడము, గైనిక్ ఇష్యూస్ అనేటువంటివి ఉమెన్కి ఎక్కువగా రావడం కానీ, లేదనుకుంటే ఈ యొక్క రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ అనేటువంటివి రావడం కానీ, ఆరవ స్థానంలో శుక్రుడు యోగించడం లేదు. దీని మూలకంగా ఆరోగ్య సమస్యలు రావడం, సుఖంగా ప్రశాంతత అనేటువంటిది లేకపోవడం, ఇలాంటివి ఎక్కువగా చూసే అవకాశాలు ఉంటాయండి. కానీ వ్యాపారస్తులకి మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. ఎలా అంటే స్టాక్స్ కానీ షేర్స్ కానీ ట్రేడింగ్ చేసేటువంటి వాళ్ళకి కానీ, communication department, e commerce, exports and imports అందరికీ కూడా మంచి లాభసాటి వ్యాపారం అనేటువంటిది బాగుంటుంది. అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి కూడా అవి తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి కేతు యొక్క బలం వల్ల. కానీ సమయానికి భోజనం మాత్రం చేయండి. అలవాట్లు, వ్యసనాలు, జోదం ఉన్న వాళ్ళు జాగ్రత్త. లగ్నంలో శని వక్రించున్నారు, శని దోషం బలంగా కనబడుతోంది. రుణాలకి అప్పులకి దారితీసే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం కోసం ప్రయత్నం చేస్తూనే ఉండండి. కుజుడు వీక్ అయ్యాడు కాబట్టి న్యాయపరమైన చిక్కులు, ధర్మ పోరాటాలు, కోర్టు వ్యవహారాల్లో కాస్త అసంతృప్తి కనబడుతోంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం, భూ వివాదాల్లో చిక్కుకోకుండా ఈ సమయంలో భూమికి సంబంధించిన వివాదాల నుంచి దూరంగా ఉండడం చాలా మంచిది. సో ఓవరాల్గా చెప్పాలి అంటే రేవతి నక్షత్ర జాతకులకి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. సెప్టెంబర్ ముప్పై తర్వాత మీకు రాజయోగం పట్టబోతోంది. ఎందుకంటే రేవతి నక్షత్రం శని యొక్క నక్షత్రం అన్నమాట. శని భగవానుడిది రేవతి నక్షత్రం. సో శని అనేటువంటి ఆయన ముఖం నుంచి కుడి భుజం మీదకి వెళ్ళడం వల్ల మీకు పదమూడు నెలలు రాజయోగం ఉంటుందండి. సో అది రానున్న వీడియోలో క్లారిటీగా మనం చెప్పుకుందాము. ఓవరాల్గా చెప్పాలి అంటే శివుడికి ఏకాదశ రుద్రాభిషేకం కానీ తిరుమల శ్రీవారి దర్శనం కానీ చేసుకుని రండి. అనుకున్న పనులన్నీ ఖచ్చితంగా పూర్తవుతాయి.